నమస్కారం. Ratnalahari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ లతను. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. దుమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. ఈ అన్నమయ్య కీర్తన విన్న వాళ్లకు తొండమాన్ చక్రవర్తి ఎవరా అని అనుమానం వస్తుంది. అసలు ఎవరు ఈ తొండమాన్? శ్రీనివాసుని విగ్రహానికి శంకుచక్రాలు ఎందుకు లేవు? ఈ విషయం తెలుసుకుందాం ఈరోజు. వైఖానసముని పూజ చేస్తున్న రోజులలో అక్కడ రంగదాసు అని ఒక శూద్రుడు ఉండేవాడు. పూల తోట పెంచి రోజు పువ్వులు స్వామికి కైంకర్యం చేసేవాడు. ఒకనాడు తోటలో పూలు కోస్తుండగా కుండల అనే గంధర్వుడు తన అప్సరస స్త్రీలతో కలిసి విహారానికి వచ్చాడు. రంగదాసుకు వారిని చూసి దృష్టి చలించింది. ఆ గంధర్వునిపై కొంత ఈర్ష్య, అంతమంది స్త్రీల సాంగత్యం అతడిని అనన్య మనస్కుణ్ణి చేసింది. అలాగే పూలు అలాగే పూలు కోసి కైంకర్యానికి పంపుతాడు. భగవంతుడు ఆ పూలను స్వీకరించడు. శ్రద్ధాభక్తులు లేకుండా చేసిన కైంకర్యం స్వీకరించడని సందేశం అది. ఏ దేహంతో తప్పు చేశావో ఆ దేహాన్ని విడిచి వేరే దేహం తీసుకో. స్త్రీ వాంఛతో విడుస్తున్న దేహం వల్ల కొత్తగా వచ్చే దేహంలో రాజువై ఎందరో రాణుల పొందు లభిస్తుంది అని ఆనతి ఇచ్చారు. కానీ రంగదాసు భక్తుడు కనుక భగవంతుడు ఆ శాపాన్నే అనుగ్రహంగా మలచి అతడికి సాధనా శరీరం ఇస్తాడు. అలా రంగదాసు కొంతకాలం తర్వాత పొందిన రాజు దేహమే తొండమాన్ చక్రవర్తి. స్వామివారికి అత్యంత అభిమాన భక్తుడు, ఆకాశరాజు తమ్ముడు. వకుళాదేవి శ్రీనివాసుని సంబంధం తెచ్చినప్పుడు ఆకాశరాజు తన గురువు బృహస్పతిని సలహా అడిగితే ఆ శ్రీనివాసుడే శ్రీమన్నారాయణుడు అని, రుద్రుడు పద్మ సరోవరంలో శుకమునిగా వాసం చేస్తున్నారు కనుక ఆయననే సలహా అడగమని పంపుతాడు. అప్పుడు తన తమ్ముడైన తొండమాననే ఆకాశరాజు శుకుల వద్దకు పంపుతాడు. పద్మావతి శ్రీనివాసుల కళ్యాణంలో ఆధ్వర్యం వహించి తరించింది ఆయనే. శ్రీనివాసుని ఆజ్ఞతో కొండపై శ్రీనివాసునికి మూడు ప్రాకారాలు, ఏడు ద్వారాలతో మందిరం నిర్మించింది కూడా ఈ తొండమానే.
తరువాతి కాలంలో శత్రువులు ఆయన రాజ్యంపై దండెత్తి వస్తే శ్రీనివాన్ని శ్రీనివాసుని ప్రార్థించి శరణు కోరితే భగవంతుడు అనుగ్రహించి తన ఆయుధాలు శంఖుచక్రాలను అతడికి సహాయంగా పంపుతాడు. ఆ శంఖచక్రాల సహాయంతో శత్రువులను జయించి శ్రీనివాసునికి కృతజ్ఞతలు చెప్పడానికి వెంకటాచలానికి వస్తాడు తొండమానుడు. నీ అనుగ్రహం నాపై కలిగిందని అందరికీ తెలియజేయడానికి నీ శంఖచక్రాలు నాతో ఉండని స్వామి. నిన్ను శంఖుచక్రాలు ధరించకుండా చూసిన జనులు నువ్వు నన్ను అనుగ్రహించావని తెలిసేలా వరం ఇవ్వమని ఒక వింత కోరిక కోరుతాడు. భక్తవత్సలుడైన వెంకటేశ్వరుడు దానికి సరే అంటాడు. అందుకే శ్రీనివాసునికి తిరుమలలో శంకుచక్రాలు లేవు. ఆ తర్వాతి కాలంలో రామానుజుల వారి కోరిక వల్ల మళ్ళీ శ్రీనివాసుడు శంఖచక్రాలను ధరించాడు. ఇది తిరుమల లీలామృతం. ఇదండి ఇవాల్టి విషయం. ఓం నమో వెంకటేశాయ. సర్వం శ్రీ వెంకటేశ్వరార్పణమస్తు. రత్నలహరి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.